Ali మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద రాజేంద్ర ప్రసాద్ గారు మరోసారి స్పందించారు. తన చివరి శ్వాస వరకు ఇంకెవరి మీద కూడా అమర్యాదగా మాట్లాడనని, అనుచిత వ్యాఖ్యలు చేయను అంటూ రాజేంద్ర ప్రసాద్ గారు ఇప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం రాజేంద్ర ప్రసాద్ గారు అలీ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మళ్ళీ స్పందించారు.
నమస్తే.
మేడం స్పందించి నా జీవిత చరమాంకంలో నా చివరి శ్వాస వరకు కూడా ఇంకా ఎవరిని అమర్యాదగా నేను మాట్లాడను, ఎవరి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయను అంటూ ఆయన ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఎలా చూడాలి మేడం?
ఆయన మంచిగానే స్పందించారు ఏ మాటకు ఆ మాట. ఇక ఈ విషయాన్ని ఇంతటితోటి తెరదించుదాము అని ఆయన అనుకున్నప్పటికీ మధ్యలో మధ్యలో ఎక్కడో ఒక అహంకారపు మత్తో లేకపోతే మానసిక అసమతుల్యతో ఏమో చెప్పలేం, కానీ ఆయన ఏ మొక్కుబడిగా చెప్పారనిపించింది నాకు, పూర్తిగా చెప్పారని అనిపించట్లా. పైగా ప్రతిసారి నట సార్వభౌమ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు అని చెప్పుకోవటం అలవాటు ఎలాగో ఇప్పుడు కూడా అదే మాటను వాడారు. వాడి ఆయన్ని చూసి నేను నేర్చుకున్నాను, ఇంకొకసారి నేను ఆయన ఎంత మర్యాదగా మాట్లాడేవాళ్ళు నేను కూడా అంతే మర్యాదగా మాట్లాడతాను అని చెప్పి ఆయన చెప్పటం కూడా విన్నాం మనం. అయితే ఇదంతా చూస్తుంటే క్షవరమైన వివరం రాలేదేమో ఆయనకి అనిపించింది.
ఎందుకు మేడం?
అదే ఆయన ఏమంటున్నారు మళ్ళీ మధ్యలో ఇలా అన్న తర్వాత, నేను కెమెరాలు ఉన్నాయి అని అనుకోలేదు, అసలు ఇంత పెద్ద ఫంక్షన్ అని అనుకోలేదు.
అంటే కెమెరాలు లేకపోతే మాత్రం అలా మాట్లాడడం మంచిదంటారు?
అంటే కెమెరా లేకపోతే మాట్లాడుకోవచ్చు, ఎంతమంది మధ్యలో నేను అనేది అదే, ఎంతమందిలో కెమెరాలు లేవు, ఎంతమంది ఉన్న చోట మాట్లాడుకోవచ్చు.
అంటే పబ్లిక్ మీటింగ్లో అలా మాట్లాడడం ఎంత?
ఇప్పుడు వీళ్ళింట్లో ఫంక్షన్ ఏదన్నా అయితే, అలీ ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ అయితే ఈయన వస్తే అక్కడ ఏం చేసుకుంటారో చేసుకుంటారో, బట్టలు చింపుకుంటారో, మాట్లాడుకుంటారో, తిట్టుకుంటారో, కొట్టుకుంటారో, ఓకే. వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారో, ఇంకెవరెవరు ఏమేం చేస్తారో వేరే విషయం. కానీ ఇది ఒక పబ్లిక్ ఫంక్షను, ఫంక్షన్కి మీరు వస్తున్నారు, వచ్చినప్పుడు కెమెరాలు లేవు, కానీ ఒక 200 మంది ఆడియన్స్ ఎదురుగా కూర్చుని ఉన్నారు. ఆ ఆడియన్స్ ఎవరు కూడా మామూలు వాళ్ళు కాదు. ఈ రోజుకి ఈ రోజు సినిమా ఇండస్ట్రీలో వేషాల కోసమో లేకపోతే ఇంకో దానికో ఎత్తుక్కుంటా వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ ఉద్దండ పెండాలు కూర్చొని ఉన్నాయి ఎదురుగా.
హీరో శ్రీకాంత్, శివాజీ రాజా, అలీ, ఇటు చూస్తే రోజా, చాలామంది, ఆమని, వీళ్ళందరూ ఉన్నారు.
ఆమని గారు,
రవళి ఉంది. వీళ్ళ ఇంతమంది ఉండగా అచ్చిరెడ్డి గారు ఎవరెవరినైతే, ఎస్వి కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు ఎవరెవరినైతే ఇండస్ట్రీకి పరిచయం చేశారో వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఉన్నారు అక్కడ.
అవును.
ఒక్క పాపం చనిపోయిన వేణుమాధవ్ ఒక్కడు తప్పితే అందరూ ఉన్నారు
మేడం.
అసలు నిజంగా ఇంకోటి కూడా చెప్పుకోవాలి. ఇప్పుడు వీళ్ళందరూ ఎంత పైకి వచ్చినా సరే, ఎవరు ఎస్వి కృష్ణారెడ్డి గారు, మన అచ్చిరెడ్డి గారి వల్ల పైకి వచ్చినా కానీ ఎవరు అంత అభిమానం చాటుకున్నారో లేదో తెలియదు కానీ ఏ మాట కమంటే వేణుమాధవ్ చాలా అభిమానాన్ని మా అచ్చి కృష్ణా నిలయం అని పెట్టుకున్నాడు ఆయన. ప్రతి ఇంటికి, ఒక్క ఇంటికి కావచ్చు అమ్మా నాన్న అని పెట్టుకున్నాడంట.
ఓకే.
ఆయనకు 11 ఇళ్ళు ఉన్నాయి మొత్తం. ఆ ఇళ్ళు అన్నిటి మీద ఆయన అచ్చి కృష్ణా నిలయం అని పెట్టుకున్నాడు.
ఓకే. అంటే అటు అచ్చిరెడ్డి గారి పేరు, ఇటు కృష్ణారెడ్డి గారి పేరు వచ్చేలాగా.
అచ్చి కృష్ణారెడ్డి గారు వచ్చేలాగా పెట్టుకున్నాడు. ఆయన పేరు ఎక్కడా మాట్లాడాల.
ఓకే.
ఇప్పుడు అంత పెద్ద మీటింగ్లో ప్రతి సినిమాలోనూ అలీ ప్లస్ వేణుమాధవ్ ఇద్దరు ఉండేవాళ్ళు. కొన్ని సినిమాల్లో కాంబినేషను అదిరిపోయేది కూడా.
వాళ్ళిద్దరు కాంబినేషన్ అదిరిపోయేది.
అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు చేసిన చాలా సినిమాల్లో కూడా ఉన్నాడు వేణుమాధవ్. అక్కడ పాపం అతని పేరు ఎవరు ఎత్తల, ఎందుకంటే అతని సినీ వారసులు ఎవరూ లేరు,
అతను ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ లేడు.
అతను లేడు కాబట్టి ఏదైనా సినిమా ఇండస్ట్రీ అంతే, అంత దీపం ఉండగానే చక్కబెట్టుకోవాలనుకునేది అందుకే.
ఓకే
సరే, ఏది ఏమైనా ఇంత పెద్ద మీటింగ్ జరుగుతున్నప్పుడు ఆయన అలా మాట్లాడుకోకుండా ఉండాల్సింది.
మేడం.
కానీ ఆయన సరే నేను ఏదో ఒక ఎమోషన్లో అలా మాట్లాడేశాను అని అనేసేసి ఉంటే అయిపోయి ఉండేది. కానీ ఆ మాట అని అంటే మళ్ళీ ఎక్కడో తను తక్కువైపోతాడేమోననే ఉద్దేశంతో ఓ పక్కన మళ్ళీ ఈ ఈ ముక్తాయింపులు ఇవ్వటంతో మనకేమనిపిస్తుందంటే ఆయన మనస్ఫూర్తిగా ఆయన చెప్పారు ఇదంతా అని అనిపించట్లేదు సార్.
అందుకే దానికి ఆ ఇంటర్వ్యూలో కూడా కొంతమంది కింద కమెంట్ల రూపంలో ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు, కుక్కతోక వంకర, ఇటువంటి కమెంట్లు పెడుతున్నారు.
అంటే చాలా పెడుతున్నారు. అసలు ఆయన మాట్లాడడమే కాకోకుండా ఇప్పుడు ఆయన ఏదో ఇప్పుడు ఒక జర్నలిస్ట్ అంటే ఎలా ఉండాలి అంటే అసలు నిర్ద్వందంగా మంచిని మంచి చెడుని చెడుగా మాట్లాడగలిగిన క్లారిటీ ఉండాలి.
మేడం. మేడం.
కానీ అక్కడ ఎవరైతే ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నారో, ఎవరితో అయితే అది మాటామంతి అనుకోవాలా, మాటా ముచ్చట అనుకోవాలా, పిచ్చాపాటి అనుకోవాలా, ఇంటర్వ్యూ అనుకోవాలా నాకైతే తెలియదు. కానీ మాట్లాడే వాళ్ళు కూడా అసలు అదేం తప్పు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు వినే వాళ్ళకి కన్ఫ్యూషన్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పక్కన ఆయనేమో నేను ఎన్టీఆర్ గారి సాక్షిగా నేను ఇంక ఇట్లా మాట్లాడను, ఎవరిని అమర్యాదగా మాట్లాడను, ఏకవచనంతో మాట్లాడను అని ఆయన చెప్తున్నారు. ఆయన మళ్ళీ ఇలా తిరుగుడుగా మాట్లాడడానికి ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఆయన దగ్గర మార్కులు కొట్టేయటానికో లేకపోతే ఏమో తెలియదు కానీ ఆ ఇంటర్వ్యూ ఆశాంతం గజిబిజి గందరగోళంగా అనిపించింది నాకైతే. ఇప్పుడు అది ఆయన అలా మాట్లాడడం తప్పు అని మాట్లాడాం. రవళిని పాపం ఆమె లావయ్యింది అంటే ఆమెకి ఏ కారణంతో ఆమె లావయ్యిందో, ఆమెను బాడీ షేమింగ్ చేశారు ఆయన. సింపుల్గా ఏదో ఒక్కళ్ళని ఆ ఒక్కళ్ళని అనడము అంటే ఏదో ఒక చిన్న అతిక్రమణ అనుకోవచ్చు. రోజాని పట్టుకొని దీన్ని నేనే హీరోయిన్ చేశాను అని, అలాగే మురళీమోహన్ గారిని సిగ్గుండాలి కదా చప్పట్లు కట్టకపోవటానికని ఆయన వంక చూసి మాట్లాడటానికి. మళ్ళీ అలీ మాట అయితే మనం విన్నాం, మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సినంత గొప్ప మాట ఏం కాదు అది. ఇట్లా ఎంతమందిని అనగలిగేంత స్వతంత్రం ఎందుకు? స్వతంత్రం తీసుకోవడంలో తప్పు లేదు కానీ ఒక
అంటే తన స్థాయిని దిగజారి మాట్లాడడం కరెక్ట్ కాదంటూ
కాదు. ఇక్కడ ఆయన స్థాయి ప్రశ్న కాదు, ఇక్కడ వాళ్ళ స్థాయిని దిగజార్చే హక్కు మనకు లేదు.
ఓకే.
వాళ్ళని 10 మందిలో అట్లా మాట్లాడితే ఇప్పుడు వాళ్ళు అక్కడ చిన్నపిల్లలాగా అలిగి వెళ్ళిపోలేరు, ఇరుక్కున్నాం కాబట్టి ఇకిలిచ్చాలన్నట్లు ఉంది వ్యవహారం. అలీ కూడా ఏమి ఇచ్చాడు స్టేట్మెంటు, నేనేం ఫీల్ అవ్వట్లేదన్నా, ఫీల్ అవ్వట్లేదన్నా అని కాక నేను చాలా ఫీల్ అయిపోతున్నాను అని అంటారా? అది మనం అర్థం చేసుకోవాలి. మన విజ్ఞతకి మన విచక్షణకి సంబంధించిన విషయం. ఏదేమైనా నేను ఒక మూడ్లో నుంచి ఇంకొక మూడ్లోకి వచ్చే ప్రాసెస్లో జరిగిన పొరపాటు అని చెప్పి ఆయన చెప్తున్నారు. కానీ దీన్ని టైమింగ్ అంటారు. టైమింగ్, డైలాగ్ డెలివరీలో టైమింగ్ అంటే సినిమాల్లో ఇదే టైమింగ్ అంటే. ఇప్పుడు నువ్వు టైం ప్రకారం వచ్చేసేయాలి, డైలాగు రావాలి, భావావేశం కనిపించాలి, అక్కడ అభినివేశం కనిపించాలి.
మేడం.
సరే, ఏది ఏమైనప్పటికీ రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి ఆయనలో ఉన్న నటనని మాట్లాడేంత ధైర్యం నేను చేయను, అంత హక్కు కూడా నాకు లేదు, అంత సాధికారత నాకైతే లేదు. కానీ ఏది ఏమైనా 10 మంది ఉన్న మీటింగ్లో మటుకు ఒక సభ్యతతో మాట్లాడాల్సిన అవసరము, ఒక క్రమశిక్షణతో మెలగాల్సిన అవసరం. ఎందుకంటే వీళ్ళే సామాన్య జనాలకి, ఈ వీడియోలు చూసే వాళ్ళకి, మీడియా వాళ్ళకి
అంటే రాజేంద్ర ప్రసాద్ గారికి పెద్ద ఎత్తున ఫ్యాన్స్ ఉంటారు, ఆయన్ని అనుకరించే వాళ్ళు చాలామంది ఉంటారు,
బ్రహ్మాండంగా అనుకరించే వాళ్ళు ఉంటారు, అనుసరించే వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. కానీ ఏది ఏమైనప్పటికీ ఆయన వ్యవహార శైలి అయితే మటుకు, పైగా ఆయన ఇంకొకటి కూడా అన్నారు, అసలు ఈ రోజుల్లో ఈ కెమెరాలు ఈ మీడియా వల్ల స్వేచ్ఛ లేకుండా పోతుంది, పాత రోజుల్లో అయితే చాలా స్వేచ్ఛగా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము అని.
మేడం
అవును కరెక్టే. అందుకే మీకు ఒక ప్రైవేట్ పార్టీలు ఏర్పాటు చేసుకోండి, ప్రైవేట్గా మీరు ఉండండి, ఎవరు వద్దంటారు? ప్రైవేట్గా మీరు ఏం మాట్లాడుకుంటే ఎవరు వచ్చి మాట్లాడతారు?
అంటే మీరు ఏదైనా సినిమా చేస్తే దాని ప్రమోషన్కి ఈ కెమెరా వాళ్ళు కావాలి, ఈ మీడియా కావాలి, కానీ అంటే ఇటువంటిది ఏదైనా బయటకు వచ్చినప్పుడు మాత్రం మీడియా వాళ్ళ మీద ఇలా అనడం కరెక్ట్ కాదు కదా.
అవును కరెక్ట్ కాదు. ఏది ఏమైనా ఆయన అయితే బాధపడుతున్నారు మనసులో, కానీ దాన్ని కవరప్ చేసుకుంటున్నారు అనేది మటుకు తేట తెల్లం.
Okay
ఏది ఏమైనా ఇలా అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నట్లు ఎవరైనా అలాంటి పరిస్థితిలోకి వెళ్ళొద్దు అని చెప్పి నేను కోరు.
okay madam, thank you so much.
Thank you.